గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నేను మీ బుజ్జమ్మ. నమస్తే. అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు మన చెట్టు పువ్వులు ఇన్నొచ్చాయి, విరజాజులు, మందారాలు, గులాబీ ఇన్ని వచ్చాయన్నమాట. కోసేసాను. ఓకే, మన పూజకి పెట్టుకుందాము. ఈరోజు గురు పౌర్ణమి కదా, అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు ముందుగా మీ అందరికీ. మన పూజ దగ్గర పెట్టుకున్నాక పూజ కూడా చూద్దాము. అలాగే ఈ బుట్టలు తెచ్చానండి నేను, చూపిస్తాను మీకు. నిన్న చాలా తెచ్చాను, అమ్మమ్మ వాళ్ళకి తెచ్చాను, మనకు తెచ్చాను. 2 సెట్లు అనమాట. అమ్మమ్మ వాళ్ళకి సెట్ ఇచ్చేసి మనకు ఒక సెట్ ఉంచుకున్నాను. అంతకుముందు ఇంకా తెచ్చాను, మీకు గుర్తుందా? మన ఛానల్లో బుట్టలు చూపించాను ఒకసారి. ఎవరైనా చూడకపోతే చూడండి, చాలా బాగుంటాయి. మన ఈరోజు గార్డెన్లో తీసుకొచ్చి అమ్మమ్మకి పంపిస్తుంటా కదా పువ్వులు, బాగా నచ్చాయట. నాకు కూడా తీసుకురా లక్ష్మి అని చెప్పింది. రాత్రి వెళ్ళి ఈ బుట్టలు తీసుకొని వచ్చామన్నమాట. అమ్మమ్మకి ఇచ్చి మేము కూడా ఉంచుకున్నాం ఒక సెట్ అయితే. అదనమాట సంగతి. గుడ్ మార్నింగ్ నాన్న, మా బంగారు తల్లి, మా చిట్టి తల్లి, గుడ్ మార్నింగ్ చెప్పుకో.
గుడ్ మార్నింగ్ అండి అందరికి. చెప్పేసా గుడ్ మార్నింగ్ అందరికి.
చెప్పేసావా? ఓహో, ఇదిగో టీ.
టీ.
Thank you నాన్న. ఇదిగో నీకు ఇది, నాకు టీ. Thank you.
నాన్నకి ఇచ్చేసినా.
గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి అందరికి.
ఓకే, నాన్నకి ఇచ్చిరా. పూజ అయ్యేటప్పుడు పూజ కూడా చూపించేద్దాం మన వాళ్ళకి, మనం కూడా చూద్దాం. ఓకేనా? ఇక్కడ మన పెద్ద చెట్టు చూస్తున్నారండి. నిన్న డెకరేషన్ చేశాను అనమాట. ఈ ప్లాస్టిక్ కవర్లు ఇస్తారు కదా అరటిపళ్ళకి వాటికి, అవన్నీ కట్ చేసి చక్కగా మాల కట్టాను. పెద్ద పెద్ద పువ్వులు బయట అమ్ముతున్నారు కానీ బంతి పువ్వులు లాంటివి నాకు నచ్చలేదు ఎందుకో. సరే కదా అని కొంచెం కష్టపడి ఇష్టంగా కట్టేశాను అనమాట. మీకు చూపిస్తాను ఇప్పుడు. పూజ అయ్యేటప్పుడు కొంచెం లేట్ అయిద్దట, అందుకే ఈ వీడియో అప్లోడ్ చేసేసి మళ్ళీ ఇంకొక వీడియో పూజ తీస్తాను. అందుకని చెప్పి మీకు ఇది చూపించేస్తాను ఇప్పుడు. ఇదిగోండి, ఎలా ఉంది? మీకు నచ్చిందా లేదా చెప్పండి. అమ్మో, సూర్య భగవానుడు కనిపిస్తున్నారండి ఇక్కడి నుంచి. చూద్దాము. ఓం సూర్యదేవాయ నమః. బంగారు తండ్రి వచ్చావా నాయన? ఈరోజు బాగా కనిపిస్తున్నారు. అయ్యో, నేను చూసేలోపే వెళ్ళిపోతున్నారనమాట. మబ్బుల చాటు దాక్కున్నారు. ఇదిగోండి, ఇదంతా నేను చేశానమాట. నిన్నంతా కట్టాను, కొంచెం మొన్న అలా కొంచెం కొంచెం రోజు కొంచెం కడుతూ వస్తున్నాను అనమాట. ఇలా ఉంది. ఇంకా చెయ్యాలి, ఇంకా చాలా పని ఉంది. కొమ్మలన్నిటి కడదాం అనుకుంటున్నా. మీ అభిప్రాయం చెప్పండి, మీకు నచ్చిందా లేదా, బాగుందా లేదా చెప్పండి. ఇది ఇక్కడికి ఇట్లా కట్టాను, కొంచెం అలా ఉంటుందని చెప్పి. ఇదిగో దూరంగా వెళ్ళి చూపిస్తా చూడండి. నేను మీ బుజ్జమ్మ. నమస్తే అందరికీ. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ చూస్తూ ఉండండి. నాకు వీలైనంతవరకు వీడియోస్ చేస్తుంటాను. అది మన ఇంట్లో వంటలు, ఇలా గార్డెను, నేను, మా అమ్మాయి, మా వారు, ఇలాంటి వీడియోలన్నీ వస్తుంటాయి అన్నమాట. మన పరిధిలో ఉన్నదే కదా మనం చేయాలి, అలా ఉంటుంది పరిస్థితి. ఇదిగో ఇది మన గార్డెన్ అంతా. Subscribe please, subscribe.